ఇది నేను ఎప్పుడు చెప్తాను, జ్ఞాపకం పెట్టుకోండి. ఈ పండుగలు మనుష్యుడు కోరిన పండుగలు కాదు, ఇవి దేవుడు తానే కోరిన పండుగ. ఎవరు కోరారు? ప్రపంచంలో మీరు చూస్తున్నారు లేదో, అనేకులు మరలా ఈ వాక్యాన్ని ఆధారాలు చేసుకొని గుడార్ల పండుగ. ఒకరోజు ఒక ఆయన అడిగాడు నన్ను, యేసు ప్రభు చేశాడా అని. అసలు ఆయన బైబిల్ చదివిండు. ఇంటికి పోయినా మీరు చదువుకోండి, యోహాను సువార్త 7వ అధ్యాయం బాగా చదవండి. అక్కడ రాయబడింది, యేసు ఆ పండగకి వెళ్ళాడు, ఆరాధించాడు. యేసు పెంతెకోస్తు పండుగ చేశాడు, యేసు గుడార్ల పండుగ చేశాడు, యేసు క్రీస్తు వారు బూరల పండుగ చేశాడు. బైబిల్లో రాయబడిన 7 పండుగలు యేసు ప్రభు చేశాడని బైబిల్లో ఉంది. మరి ఆయన చేసినా మనం చేయాలా వద్దా? చేయొద్దా? చేయాలి. ఎవడో ఏమో అంటాడని కాదు, ఎవడో ఏమో అంటాడని కాదు. వాక్యం ఏమంటుంది, వాక్యంలో ఏమి రాయబడింది అది మనం బాగా తెలుసుకోవాలి. తెలివిలేని దద్దమ్మలు. ఈ మధ్యలో ఇంకొకటి ఎవడో ఒకటి నేను మొన్న చూశాను యూట్యూబ్లో. సూర్య, ఏం సూర్య అని పేరు, ఏం పేరు గట్టి చెప్ప, నాకు వాడి పేరు కూడా తెలియదు. వాడు ఎవడో తెలుసా? యేసుప్రభు దేవుడే కాదయ్యా. ఎట్లా యేసుప్రభు దేవుడు? బైబిల్ ఏమంటుంది? యేసుప్రభు అందరికీ దేవుడు, కొందరికి అందరికీ దేవుడు అని బైబిల్ చెప్తుంటే వాడంట యేసుప్రభు దేవుడే కాదంటాడు. ఇలాంటి దయ్యాలు ఇప్పుడు ఛానల్ వేస్తున్నాయి. బైబిల్ అన్నమాట, అంత్య దినములో అనేకులు మిమ్మల్ని మోసం చేస్తారు, జాగ్రత్త, మోసపోకుడి, దేవుడు వెక్కరింపబడాడు. దేవుని వాక్యం చదువుకుందాం తొందరగా. జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం. బైబిల్ ఆడపా ప్రైజ్, బైబిల్ తీసుకోండి. జకరయ్యನ ಬರೆದ ಗ್ರಂಥ 14ನೇ ಅಧ್ಯಾಯ 16ನೇ ವಚನದಿಂದ ಓದೋಣ. తొందరగా తొందరగా చదవాలి నాకు ఎవరన్నా.
మరియు యెరూషలేము మీదికి వచ్చిన అన్యజనులలో శేషించిన వారందరూ సైన్యములకు అధిపతియగు యెహోవాను రాజునకు మొక్కుటకు పర్ణశాల పండగలు ఆచరించుటకు.
చూడండి, ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. అన్యులు అందుకు చెప్పండి, అన్యులు ఎక్కడికి వచ్చారు? యాక్చువల్గా వాళ్ళు యుద్ధానికి వచ్చారు. దేనికి వచ్చారంట? యుద్ధానికి వచ్చారు. యుద్ధంలో ఓడిపోయేటప్పుడు వాళ్ళకి భయం వేసింది. ఎందుకు తెలుసా? అప్పుడు పర్ణశాల పండుగలు జరుగుతున్నాయి. ఇదే నెల, ఇదే మాసం. ఇశ్రాయేల్ మీద యుద్ధానికి వచ్చారు. యుద్ధం చేయడానికి వారు ముందుకు సాగుతుంటే వారి సైన్యంలో వారే అలాగే చనిపోతున్నారంట. అప్పుడు అర్థమైంది ఏమంటే, యూదులు పండగలో ఉన్నారు, యూదులు దేవుడిని ఆరాధిస్తున్నారు. నేను ఒక మాట చెప్తాను, అర్థం చేసుకోండి. మీరు దేవుడిని ఆరాధిస్తుంటే మీ ఇంటి చుట్టుపక్కల 1 కిలోమీటర్ కాదు 10 కిలోమీటర్ మరణం అనే వార్త వినపడదు. కరెక్ట్గా చెప్పాలంటే నేను చెప్పలేదు మాట, బైబిల్ చెప్తుంది అన్నమాట, బైబిల్ చెప్తుంది అన్నమాట.
సైన్యములకు అధిపతి యెహోవా మీ ఇంటి చుట్టూ ఆవరిస్తే ఆ దూతల సైన్యం 10 కిలోమీటర్లు ఉండాలంట. 10 కిలోమీటర్ల వరకు మరణం అనే వార్త వినపడదు అని బైబిల్ చెప్తుంది ఖచ్చితంగా. ఐగుప్తులో ఉన్నప్పుడు, ఇశ్రాయేలు ఐగుప్తులో ఉన్నప్పుడు 10 తెగుళ్ళు వచ్చాయి. ఐగుప్తు దేశం చాలా పెద్దది, మన భారతదేశానికంటే పెద్దది ఐగుప్తు దేశం. అంత పెద్ద దేశంలో ఉన్నటువంటి యూదులకు వాళ్ళ కుక్కలకు కనీసం రెంటుకలు రాలేదంట, తెలుసా మీకు? కారణం తెలుసా? దేవుడు వారి చుట్టూ కంచె వేసి ఉన్నాడు. దాన్ని జ్ఞాపకం చేసుకొని ఇశ్రాయేలీలు ఈ పండుగను చేయడం ప్రారంభించారు. దేవుడు చెప్పాడు, ఇదిగో మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ పండుగ చేయాలి, ఎందుకంటే మీ శత్రువులను నేను విడిపించాను, మీతో యుద్ధం చేయడానికి వచ్చిన వారిని నేను గెలిచాను, మీరు గెలవలేదు, నేను గెలిచాను, వారిని తప్పించాను. అందుకే మేము పాట పాడుకున్నాం, బాధే నిన్న గుడారదా బలి బారదు, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. గుడారుల పండుగ యొక్క ప్రాముఖ్య ఉద్దేశం తెలుసా? మనము సైతాను బంధకత్వం నుండి విడిపించబడ్డాము, దేవుని రాజ్యంలో ప్రవేశిస్తున్నాం. దీన్ని కొంతమంది పేరు మార్చుకొని ఈ సిఎస్ఐ వారు, కొన్ని మెథడిస్ట్ చర్చి వాళ్ళు ఏమంటే కోతకాల పండగ. ఇప్పుడు కోతకాల పండగ వాళ్ళకి ఇంతకుముందు ఒక చర్చి వాళ్ళు Ballari లోనే వాళ్ళు ఇట్లా అన్ని పండ్లు కడతారు, వాళ్ళు కూడా అన్ని చేసి ఇట్లా టెంటేరు పండ్లు కడతారు. తర్వాత వీటిని ఏలం వేస్తారు వాళ్ళు, తెలుసా మీకు? సాయంకాలం ఏం చేస్తారు? వీటిని ఏలం వేస్తారు. ఒక పండు చర్చి వారి సవాలు 1000 రూపాయలు. ఇప్పుడు మనం బిర్యానీ పెడతాం కదా, వాళ్ళు బిర్యానీ ప్యాకెట్లు కట్టి 250 రూపాయలు ఒక ప్యాకెట్ అమ్ముతారు వాళ్ళు. నిన్నేం పోతే వాళ్ళు అంటున్నారు, అన్న ఒక 3 ప్యాకెట్లు ఆర్డర్ చేయండి. నేనంటే మా చర్చికి రా రేపు ఫ్రీ ఇస్తానంటే నేను, మా చర్చికి రా రేపు ఫ్రీ ఇస్తాను. తర్వాత ఏమో ఇవి సమోసాలు చేస్తున్న వాళ్ళు, అన్న 3 సమోసాలు ఎన్ని రూపాయలు అండి అంటే మా చర్చికి రా పండ్లన్నీ ఫ్రీ ఇస్తాను. వ్యాపారం, పండగ పేరు మీదేమి వ్యాపారం, వాళ్ళకి తెలుసు. అయితే నేను చెప్తానండి, మన దేవుడు నాశనమును కోరువాడు కాదు, మన మీద యుద్ధానికి వచ్చిన శత్రువుల్ని తప్పించువాడు. అందుకేమైంది, ఈ శత్రువులంట యుద్ధానికి వచ్చారు. మరోసారి 16వ వచనం తొందరగా.
మరియు
మరియు యెరూషలేము మీదికి వచ్చిన అన్యజనులలో శేషించిన వారందరూ సైన్యములకు అధిపతి యెహోవాను రాజునకు మ్రొక్కుటకును పర్ణశాల పండుగ ఆచరించుటకు ఏటేటా వత్తురు. తర్వాత లోకమందుండు కుటుంబములో సైన్యములకు అధిపతి యెహోవాను రాజును మ్రొక్కుటకై యెరూషలేమునకు రాని వారి అందరి మీద, రాని వారి అందరి మీద వర్షము కురిపింపబడదు.
వర్షం అంటే ఆశీర్వాదం, వర్షం అంటే దీవెన, వర్షం అంటే సముద్రం. సారీ, ఏమి వర్షం అంటే సమృద్ధి. Thank you. వర్షం అంటే ఏమి? సమృద్ధి. అయ్యా మేము యేసుప్రభు నమ్ముకున్నామయ్యా, చాలా కాలమైంది, ఎందుకు మా కుటుంబాల్లో సమృద్ధి ఆశీర్వాదం లేంటి? ఇదే దేవుడు చెప్పింది చేయము. కానీ దేవుడు నేను చెప్తున్నా, ఎప్పుడు చెప్తాను, క్రిస్మస్ పండుగ చేయమని దేవుడు చెప్పలే. మనం ఎట్లా సార్ క్రిస్మస్కి బాబా బాబా ఇంక చూడాలి ఆ రోజు, ఇంకా తళ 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 మెరిసిపోతాం, తళ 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 ఇంకంతా డెకరేషన్లు మారిపోతాయి, అన్ని పరిస్థితులు మారిపోతాయి, ఇంటింటికి పాటలు పాడి సువార్. ఆహా, నేను కూడా చెప్పినా, నేను ఎన్నిసార్లు చెప్తాను, క్రిస్మస్ కూడా యేసుప్రభు పుట్టింది గుడార్ల పండుగ రోజే. మీరు బైబిల్ తర్వాత చదువుకోండి. డిసెంబర్లో యేసుప్రభు పుట్టలేదు, యేసుప్రభు పుట్టినది ఈ పండుగ రోజునే. కావాలంటే ఒకసారి లూకా సువార్త తొందరగా, లూకా సువార్త 2వ అధ్యాయం చదవండి. నేను మొన్న చెప్పినాను, ఈరమ్మల ఇంట్లో చిన్నమ్మల ఇంట్లో అదే వాక్యం చెప్పినాను. ఒకటో వచనమే, 2వ అధ్యాయం 1వ వచనం.
ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయినప్పుడు జరిగిన మొదట ప్రజా సంఖ్య. అందరూ ఈ సంఖ్య రాయబడుటకు
ఇప్పుడేం చెప్పండి, మన కర్ణాటకలో ఏమి ఇప్పుడు ప్రజాసంఖ్య చెప్పండి. ప్రజాసంఖ్య ఆంధ్రలో అయిపోయింది, తెలంగాణలో అయిపోయింది అనుకుంటాను, తెలంగాణలో అయిపోయింది, మహారాష్ట్రలో అయిపోయింది, ఇప్పుడు మనకు వచ్చింది సరది. జనసంఖ్య రాస్తున్నారు లేదా? మీ ఇంటికి వచ్చి జనసంఖ్య రాస్తున్నారు లేదా? ఎంతమంది ఉన్నారు, మీ కులమేమి, మీ మతమేమి, జనసంఖ్య. ఈ జనసంఖ్య రాస్తున్నప్పుడు తొందరగా
యోసేపు దావీదు వంశంలోని గోత్రములో పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడే గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదాయలోని బెత్లెహేం బడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారెక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవేద దినములు నిండెను గనుక.
నేను చెబుతానండి 8వ వచనము. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణ నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయనే ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొద్దుగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచుదని వారు. అయితే ఇక్కడ తొట్టి అని ఉంది, కన్నడలో గోదలని ఉంటుంది, ఇంగ్లీష్లో ఏమిటి తెలుసా?
రూమా? రూమ్ అని ఉండదు, సరిగ్గా చదవండి. షుక్ అని ఉంటుంది. ఏముంటుంది? సుక్ అంటే గుడారము. ఏమి సుక్ అంటే ఏమి? గుడారము. యేసు మీ కొరకు గుడారాల పండుగ. ఆ రోజు వాళ్ళకి గుడారాల పండగ. బిల్డింగ్లో ఏడాది స్థలం లేదు, అదే గుడారములో, సుక్కులో. ఆ సుక్కోతు, ఈరోజు సుక్కోతు అంటారు యాక్చువల్గా, హీబ్రూలో సుక్కోతు అంటారు. ఆ సుక్కులు అంటే ఆ పాకలో, ఆ గుడిసెలో. కేవలం యేసు ప్రభుకి దొరికిన స్థలం ఏమంటే ఆ పాకలో, ఆ గుడిసెలో, ఆ గుడారములో. ఈ గుడారాల పండుగ చేస్తూ యూదులందరూ బాగా ఆనందిస్తున్నారు. రెండవది వాళ్ళకి ఇంకొక పండగ ఏం తెలుసా? ప్రథమ ఫలముల పండగ. ఏం పండగ చెప్పండి? ప్రథమ ఫలముల పండగ. 8వ రోజు ఆ పండుగ. 8వ రోజు మీరు చదివితే అర్థమవుతుంది లేవి కాండంలో, వారు 8వ రోజు వారికి కలిగిన పొలము పంట అంతటిలో ప్రథమమును దేవుని మందిరమునకు తీసుకొని వచ్చిరి. అయితే యేసు ప్రభు పుట్టిన తర్వాత 8వ రోజు ఏం చేశారు చెప్పండి? యేసు ప్రభుని ఎక్కడ తీసిపోయారు? ఎక్కడికి? ఎవరైనా? ప్రథమ ఫలము, the first fruit of God, దేవుని యొక్క ప్రథమ ఫలం యేసు ప్రభు. ఈరోజు మనకి 8వ రోజు పండగ. 8వ రోజు మనం ఈ ఫలాలు తెస్తున్నాం. కానీ నేను మీకు చెప్పిండి, మీ స్నేహితులను మీ బంధువులను పిలుచుకురమ్మని. జెస్సీ నాకు పొద్దున్న చెప్పిండా, నా ఫ్రెండ్స్ వస్తున్నారు అంకుల్ అని. ఏ రేపు వచ్చినా సార్? వచ్చినారా? నాకు పొద్దున్న జెస్సీ నన్ను లేపి, సార్ ఈ పొద్దు ముగ్గురు నా ఫ్రెండ్స్ వస్తారు సార్ చర్చికి అని. నాకు తెలియదు, మొత్తానికి వస్తారేమో బువ్వకన్నా లాస్ట్కి. దేవుని స్తోత్రం. ఇప్పుడు నుండే ఆశ ఉండాలి. శివమ్మ ఒక మాట చెప్పి చూడండి, నేను వస్తుంటే ఆటోలో నలుగురు సువార్త చెప్తిని, ఆ నలుగురు రక్షింపబడితే వాళ్ళ ప్రథమ ఫలం. ఒక్క రక్షింపడినది ప్రథమ ఫలమే. మీరు వచ్చేటప్పుడు సువార్త చెప్తే అది ప్రథమ ఫలమే. ఆ ఫలాన్ని తీసుకోవాలి దేవుడి మందిరానికి. ఈ ఫలాలు కాదు, ఇవి ఇప్పుడు ఉంటాయి, కొంచెం పోతాయి ఇవి. అవి ఎప్పుడూ పోని ఫలాలు, అవి నిలిచి ఉండే ఫలాలు. ఈ పండగకు ప్రాముఖ్యంగా దేవుడు చెప్పింది ఏమంటే, మీ కుటుంబం దేవుని సన్నిధికి రావాలి. మీ ఇంట్లో పురుషులు ఎవ్వరు ఉండకూడదంట. ఆడోళ్ళు ఎక్కువ కానీ మొగలు ఇంట్లోనే ఉంటారు. మీరు ఫోన్ మేము వస్తాం లామిడిగా అంటారు. అది ఇక్కడ ఏమో తెలుసా, యేసుక్రీస్తు పుట్టింది కూడా ఈ సుక్కోతు పండగ రోజే. తర్వాత 7వ అధ్యాయం యోహాను సువార్త, తొందరగా 7వ అధ్యాయం యోహాను సువార్త.
1వ వచనం. అటు తర్వాత యూదులు ఆయనను చంపవనందున యేసు యూదులలో సంచరించనొల్లక గలిలయ సంచరించును. యూదుల పర్ణశాల పండుగ సమీపించిన గనుక, చూడండి, యూదుల పర్ణశాల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము. బహిరంగముగా అంగీకరింపబడు గోరువాడు ఎవరును తన పని రహస్యమందు జరిగింపడు. అదే తర్వాత 30 మరి చూడండి 37 వచనం, జీవజలముల పరిశుద్ధాత్మ. ఇక్కడ ఏముందంటే, ఆ పండుగలో మహాదినమైన అంత్య దినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పికొన్న యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడు ఎవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. దీనికి ఇంకొక మాట నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయం మనందరికీ తెలుసు. పరిశుద్ధాత్మ అభిషేకం, అన్య భాషలు మాట్లాడడం, అది కూడా గుడార్ల పండుగ రోజు జరిగినదే. గుడార్ల పండుగ, పెంతెకోస్తు పండుగ రెండు కలిసే ఉంటాయి. గుడార్ల పండుగ, పెంతెకోస్తు పండుగ, ప్రథమ ఫలముల పండుగ, వారముల పండుగ, ఇవన్నీ కలిసే ఉంటాయి. ఒకటికి ఒకటి జతలో ఉంటాయి అవి. ఎప్పుడైతే యేసు ప్రభు నీటిలో బాప్తిసం తీసుకొని పైకి వచ్చినప్పుడు ఏమొచ్చింది చెప్పండి? పరిశుద్ధాత్మ అతని మీదికి వచ్చేను, లేక పరిశుద్ధాత్మ అతనిని ఆవరించెను, పావురం వలె అతనిని ఆవరించెను. చూడండి, కలిసే ఉంటాయి, మూడు కలిసే ఉంటాయి. నీరు, యేసు ప్రభు, పరిశుద్ధాత్మ, తండ్రి కుమారత్వం లేకత్వం. ఆకాశం స్వరం వినిపించిందంట, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను, ఈయనందు నేను ఆనందించు. ఈ యొక్క పర్ణశాల పండుగలలో దేవుడు ఆనందించే పని మనం చేయాలి. తండ్రి అయిన దేవుడు ఆనందించే పని మనం చేయాలి. ఆ పని ఏమంటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మువారి వలన ఈ సూచక్రియలు జరుగును. అవేమనగా ఇంకా మిగతా చాలా ఉన్నాయి, మీరు తర్వాత చెప్పండి. అయితే ఇంకో ముఖ్యమేమంటే, అన్యులందరూ ఈ పండుగ రోజున దేవాలయమునకు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తే దేవుడు సంతోషం. మరి అన్యులు ఆరాధిస్తేనే దేవుడు సంతోషిస్తా అంటే, మరి మీరు ఆరాధిస్తే దేవుడు ఇంకెంత సంతోషిస్తారు? ప్రతి వారు లేచి నిలబడదాం, ప్రతి వారు లేచి నిలబడదాం. రాని వారిని గూర్చి అక్కడ ఇంకా కొద్ది మాటలు ఉన్నాయి జెకర్యా గ్రంథంలో. ఐగుప్తు నుండి యెరూషలేమునకు రాకుండా, యెహోవాను స్తుతించి ఘనపరచకుండా పర్ణశాల పండుగను చేయని వారికి శ్రమ అంటున్నాడు. శ్రమ తప్పించుకోవడానికి దేవుడు చేసిన కార్యం, ఆయన సన్నిధికి ఆకర్షించుకొని ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి కొనియాడమే. మీరు తర్వాత ఇంటికి వెళ్ళాక ఆ జెకర్యా గ్రంథం 14వ అధ్యాయాన్ని క్షుణ్ణంగా చదువుకోండి, మీకు అర్థమవుతుంది. అదైన తర్వాత ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం మీరు చదువుకోండి, ఇంటికి వెళ్ళాక మీకు అర్థమవుతుంది. ఈ గుడారుల పండుగ ఎందుకు ప్రాముఖ్యత క్రైస్తవులకు, ఈ గుడారుల పండుగ ఎందుకు యూదులకు ప్రాముఖ్యత. ఈ పండుగ ఇంకొక ఉద్దేశం పిల్లరా, రేపు జరగబోయే గొర్రెపిల్ల వివాహ మహోత్సవం, అదే 19వ అధ్యాయం ప్రకటనలో రాయబడినది. ఆ గుడార పండుగల రోజు మేఘాల మీద ఆకాశమంతటా ఒక పెద్ద గుడారము వేసి ఆ గుడారములో గొర్రెపిల్ల వివాహం జరగబోతుంది. ఆ గుడారము భూమి మీద కూడా వేయబడుతుంది. ఆ గుడారము నిత్యము నివసించే గుడారం, అది నశింపని గుడారం, మనుషుల చేతి పని కాని గుడారం, అది నువ్వే. నీ గుడారములో యేసు ప్రభు నివసించాలని ఆయన కోరుచున్నాడు. మరి ఈ రోజున నీ గుడారం పరిశుద్ధంగా ఉంటే, ఈ రోజున నీ గుడారం యథార్థంగా ఉంటే, ఈ రోజు నీ గుడారము నిష్కపటముగా ఉంటే, నీ గుడారంలో వచ్చే ఆరాధన స్తుతి ఆయనకు ఇంపుగా ఉంటుంది ప్రారా. ఈరోజు ఈ గుడార పండుగ రోజు ఆయన కోరేది ఆరాధన, స్తుతి ఆరాధన. యెరూషలేము మీద యుద్ధముకు వచ్చినటువంటి అన్యజనులు అందరూ వారు ఓటమిని గ్రహించి ఏటేటా ఆయనను ఆరాధించుటకు యెరూషలేములో గుడారము పండుగలకు చేటకు వారు వచ్చుచుండిరి. దేవుడు వారిని బహుగా ఆశీర్వదించెను. రాని అన్యజనులను దేవుడు వారి పొలాలను, వారి పంటలను, వారి ఎడ్లను శపించి నాశనపరచని బైబిల్లో రాయబడింది. రాని వారి మీద వర్షం కురవలేదంటే వారికి ఆశీర్వాదాలు రాలేదని అర్థం ప్రియులారా. నీ ఆశీర్వాదాలు ఎవరు ఆపట్లేదు, నువ్వే ఆపుకుంటున్నావు. అనుమానముతో ఇది చెయ్యాలా, ఇది మనకుందా, యేసు ప్రభు కొట్టేశాడని కొంతమంది అబద్ధాలు చెప్పి మనుషులు పక్కదారి పట్టిస్తున్నారు. యేసు ప్రభు ఏది కొట్టేయలేదు, ఆయన నెరవేర్చాడే కానీ కొట్టివేయలేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన ధర్మశాస్త్రమును, ఆయన దేవుని యొక్క వాక్యమును నెరవేర్చుటకు వచ్చి, ఎందుకంటే ఆయనే వాక్యమై ఉన్నాడు కాబట్టి ఆ వాక్యాన్ని ఆయన కొట్టివేసేవాడు కాదు. ఆ వాక్యమే సెలవిస్తున్నది, ఆయన ఆరాధించువారు, ఆయన స్తుతించువారు, ఆయన ఘనపరచువారు పాపము నుండి రక్షించబడతారు, స్వస్థత పొందుకుంటారు, సమాధానంగా ఉంటారు, ఇంట్లో నెమ్మదిగా ఉంటారు. వారు చెయ్యు పనులన్నీ సఫలమవుతాయి. అలాగే.
వారై ఉంటారు. అవును ప్రియులారా, ఖర్జూరపు చెట్టు బలమైనది, నిరవంజి చెట్టు మరణము లేనిది. అది మరణించినా మరలా నీరు తాకగానే అది బ్రతికేస్తుంది. అలాగే దబ్బ చెట్టు,
యేషువ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దబ్బ చెట్టు ఔషధం.
Lord, we worship your name.